నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం బంతి పూలను అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఈ బంతి పూలన్నీ కూడా పండగ, దివాళీ పండుగ కోసం డెకరేషన్ కోసం హార్వెస్ట్ చేస్తున్నానండి. అయితే మనం బంతి మొక్కల్ని విత్తనాల ద్వారా నార్లు పోసుకుని పెంచుకోవచ్చు, లేదంటే కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు అనమాట. లాస్ట్ టైం నేను ఈ బంతి మొక్కలన్నీ కూడా నార్లు తెలిసిన దగ్గరలో నర్సరీ ఉంటే అక్కడ నుంచి తెప్పించానండి. ఒక్కొక్క మొక్క వచ్చేసి 5 రూపాయలు పడింది అనమాట. మనం నార్లైనా కూడా అంటే విత్తనాలు కూడా నార్లుగా పోసుకుని ఒక 20-25 రోజులు వయసు వచ్చిన తర్వాత ఆ మొక్కల్ని మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. మాకు దగ్గరలో నార్లు అవి అమ్మే నర్సరీ ఉంది కాబట్టి కొంచెం అటువైపు వెళ్ళినప్పుడు తెచ్చుకుని వేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇలా నార్లు నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు కంపల్సరిగా అవి ముద్దబంతి పూలు అవుతాయండి. ఒక్కొక్కసారి మనం విత్తనాల ద్వారా నార్లు అవి ఇంట్లో వేసుకున్నప్పుడు అవి రేకబంతి అలా అవటం జరుగుతూ ఉంటుంది. కానీ బట్ ఇవి పొలాల్లో రైతులు ఎక్కువ మొత్తంలో పంటలు వేయటానికి తీసుకువెళ్తూ ఉంటారు కాబట్టి అక్కడ తెచ్చుకున్నప్పుడు కంపల్సరిగా అవి ముద్దబంతి పూలే అవుతున్నాయండి. గత 3 నుంచి 4 సంవత్సరాలు నుండి కూడా నేను ఇదే పద్ధతిలో నార్లు అవి తెచ్చి వేసుకుంటున్నాను. తర్వాత వీటి నుంచే కొమ్మల్ని కలెక్ట్ చేసి మొక్క కొంచెం సైజు వచ్చిన తర్వాత కొమ్మల్ని కలెక్ట్ చేసి మళ్ళీ కొత్త మొక్కల కింద పెట్టుకుంటున్నాను అనమాట. అలా సీజన్ అంతా కూడా శీతాకాలం ఎండింగ్ వరకు కూడా చక్కగా బంతిపూలు అనేవి మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. గార్డెన్లో బంతి మొక్కలు ఉండటం వల్ల చాలా రకాల పెస్ట్లు కంట్రోల్ అవుతాయి. అలాగే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇంతకుముందే పెద్ద వర్షం పడిందండి, ఇంకా పువ్వులెండా కూడా వాటర్ పట్టేసింది అనమాట. అయితే ఇంతకు ముందే కొంచెం ఎర్లీగానే హార్వెస్ట్ చేసేయాల్సింది పువ్వుల్ని. ఏంటంటే మనం కోసే కొద్దీ కూడా కొత్త చిగుర్లు అవి వచ్చి మళ్ళీ కొత్త మొగ్గలు రావటం స్టార్ట్ అవుతుంది. అక్కడక్కడ ఎండిపోయిన పువ్వులు కనపడుతున్నాయి చూసారా, అంతవరకు కూడా మనం రానివ్వకూడదు అనమాట. కొంచెం పువ్వులన్నీ విచ్చుకున్న తర్వాత మనం కొన్ని రోజులు వాటిని చూస్తూ ఎంజాయ్ చేసిన తర్వాత కొంచెం వాటిలో ఆ ఫ్రెష్నెస్ తగ్గిపోతుంది అనే టైంలో మనం వాటిని హార్వెస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం అంటే డెకరేషన్ కోసం వాడుకోవటము, లేదంటే గుమ్మాలకి గుచ్చుకోవటం అలా తీసేసుకోవాలండి. లేదంటే అలాగే మొక్కని ఎండిపోయేటట్టుగా ఉంచామనుకోండి, విత్తనాల కోసం వాటి ఎనర్జీని మొక్క ఎనర్జీని వాడుకుంటుంది కాబట్టి మొక్క డల్ అయిపోద్ది అనమాట, పూత అనేది ఆగిపోతుంది. సో అలా జరగకుండా ఎప్పటి పువ్వులను అప్పుడు మనం హార్వెస్ట్ చేసేసుకుంటూ ఉంటే ఎప్పుడు ఎక్కువ రోజుల పాటు మనం దిగుబడి అనేది తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ నేను మంచిగా హెల్తీగా ఉండే పువ్వులన్నీ కూడా కట్ చేసేస్తాను. తర్వాత ఎండిపోయిన పువ్వులన్నీ కూడా తీసి ఎలా వాడాలనేది నేను చెప్తానండి. మనం కంపోస్ట్ లాగా చేసుకోవచ్చు, అలాగే ఫర్టిలైజర్గా చేసుకోవచ్చు, పెస్టిసైడ్గా కూడా చేసుకోవచ్చు అనమాట. బంతి ఆకుల్ని పువ్వుల్ని కూడా మనం పెస్టిసైడ్స్గా తయారు చేసుకుని మొక్కల మీద, కూరగాయ పాదుల మీద స్ప్రేలుగా చేసుకోవచ్చు అనమాట. కొన్ని రకాల పసర పురుగులు అనేవి కంట్రోల్ అవుతాయండి. రసం పీల్చే పురుగులు, ఆకులను తినే పురుగులు ఉంటాయి కదా, అవి కంట్రోల్ అవుతాయి అన్నమాట. యాక్చువల్గా రెండు రకాల పువ్వులు వేశాను, పసుపు అలాగే ఎరుపు రెండు బంతి పూల మొక్కల్ని కూడా తెప్పించి వేశాను. కానీ పసుపు మొక్కలు కొంచెం పెస్ట్ వచ్చి చనిపోయాయండి. రెండు మొక్కలే బ్రతికాయి. అయితే ఇప్పుడు కోసే ఈ కంటైనర్లో ఉండే మొక్కలన్నీ కూడా కొమ్మల ద్వారా పెట్టినవి. లాస్ట్ టైం నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. కొమ్మల ద్వారా కూడా చాలా ఈజీగా సక్సెస్ఫుల్గా చక్కగా మనం బంతి మొక్కల్ని పెంచుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రూనింగ్ అలా చేసేసుకుని ఆ కొమ్మల్ని కూడా మట్టిలో గుచ్చుకున్నా కూడా ఈజీగా బ్రతికిపోతాయి. చూసారా, ఎల్లో కలర్ కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట. ఈసారి ఆ పసుపు రంగు బంతి మొక్క నుంచి కొన్ని కొమ్మల్ని కలెక్ట్ చేసుకుని మనం కొత్త మొక్కలు వేసుకుంటే పసుపు పూలు కూడా చక్కగా పూస్తాయండి. మంచి సైజులో వచ్చాయి చూసారా. చిన్న చిన్న కంటైనర్స్లో కూడా చాలా బాగా మనం బంతి మొక్కల్ని పెంచుకోవచ్చండి. అయితే ఇప్పుడు ఈ పాడైపోయిన, వాలిపోయిన, ఎండిపోయిన పువ్వులన్నీ కూడా కట్ చేసేసి కొంచెం కిందకంటా కూడా కట్ చేసేసుకుంటే బలమది మొక్కకి సరిపోతుంది. అంటే ప్రూనింగ్ లాగానూ ఉంటుంది, అక్కడ నుంచి కొత్త చిగుర్లు అవి కూడా వస్తాయన్నమాట. సో కొంచెం టైం పట్టినా కూడా ఓపికగా ఆ ఎండిపోయిన కొమ్మల ఆ ఎండిపోయిన ఆ పువ్వులన్నీ కూడా కట్ చేసేసుకుందామండి. కంపోస్ట్లో వేసుకుంటే మంచి మొక్కలకి ఎరువుగా మారుతుందనమాట. అలా ఇలా బంతి మొక్కల నుంచి, బంతి మొక్కల కొమ్మల నుంచి, పువ్వుల నుంచి తయారు చేసిన ఎరువు చాలా మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉంటుందన్నమాట. చక్కగా కొంచెం కొంచెంగా అన్ని రకాల మొక్కలకి కూడా వేసుకోవచ్చండి. అలాగే ఈ బంతి పువ్వుల్ని కూడా మనం వాటర్లో నానబెట్టి నైట్ అంతా కూడా మార్నింగ్ లేచిన తర్వాత ఆ వాటర్ని నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని కూడా ఆకులన్నీ తడిచేటట్టుగా చక్కగా ఆకుకూరలకి అలా స్ప్రేలుగా కూడా చేసుకోవటం వల్ల రసం పీల్చే పురుగులు, తెల్లదోమ ఇవన్నీ కూడా చాలా రకాలుగా కంట్రోల్ అవుతాయి అన్నమాట. మీరు గమనించినట్లయితే పొలాల్లో రైతులు ఈ పచ్చిమిరప, టమాటో, వంగ ఇలాంటి మొక్కల్ని, కూరగాయ పాదుల్ని, మొక్కల్ని పెంచుకునేటప్పుడు మధ్యలో ఒక వరుస బంతి మొక్కలు వేయటం మీరు గమనించే ఉంటారు. ఎందుకంటే చాలా రకాల పెస్ట్ని కంట్రోల్ చేసే శక్తి బంతి మొక్కలకు ఉంటుందండి. ఆ గార్డెన్లో అలా తిరుగుతున్నప్పుడు కూడా వాటిని టచ్ చేసిన ఒక మంచి అరోమా అనమాట, ఘాటైన వాసన వస్తుంది. అక్కడక్కడ చక్కగా కంటైనర్స్ను మనం సెట్ చేసుకుంటే చూడటానికి సీజన్ అయ్యేంత వరకు కూడా చాలా బ్యూటిఫుల్గా గార్డెన్ అనేది ఉంటుందన్నమాట. కొంచెం మనం కేర్ తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎప్పటికప్పుడు ఎండిపోయిన, పండిపోయిన ఆ పువ్వుల్ని, కొమ్మల్ని అన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం ఎరువు అది వేసుకున్నాం అనుకోండి, 15 రోజులకు ఒకసారి చక్కగా పువ్వులు అనేవి విచ్చుకుంటాయి.
వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మార్నింగ్ అంటే మట్టిలో ఉండే తేమ శాతాన్ని బట్టి కొంచెం బాగా ఎండలు వేసే టైంలో అయితే పొద్దునే సాయంత్రం కూడా కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి, లేదంటే రోజుకొకసారి సరిపోతుంది అనమాట. మొక్కలన్నింటికి ఉన్న ఎండిపోయిన పూలన్నీ కట్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. మొత్తం కట్ చేసి అదంతా కూడా చూసినా మీకు బోర్గా ఫీల్ అవుతారు కాబట్టి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా తీయటమే. ఇలా విరిగిపోయిన కొమ్మల్ని కూడా చక్కగా మనం కొత్త మొక్కల కింద సెట్ చేసుకోవచ్చండి. పూలన్నీ కట్ చేసిన తర్వాత ఈ బౌల్ నిండా వచ్చాయన్నమాట. ఇప్పుడు మనం వీటిని కంపోస్ట్ లాగా చేసుకుందాము. దీనికోసం ఒక ఖాళీ కంటైనర్ని తీసుకోవాలండి. మీ దగ్గర కంటైనర్స్ ఉంటే సరే, లేదంటే ఏదైనా ఒక కవరు, పాలిథిన్ కవర్లో అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. అడుగున కంపల్సరిగా డ్రైనేజ్ హోల్స్ ఉండాలి. డ్రైనేజ్ హోల్స్ని రాయితో కానీ పెంకు ముక్కతో కానీ కవర్ చేసుకుని అడుగున ఒక లేయరు ఫస్ట్ మట్టిని వేసుకోవాలండి. గార్డెన్లో అయిపోయిన చాలా పాదులు కూడా తీసేసాము, కొత్త విత్తనాలు పెట్టాలండి శీతాకాలం పంటల కోసం. అయితే ఒక లేయరు వీడియోలో చూపిస్తున్నట్లుగా పువ్వుల్ని వేసుకుంటున్నాను. అచ్చంగా ఫ్లవర్స్తోనే చేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే వీటిలో ఎండాకులు, కిచెన్ వేస్ట్ అలా కూడా వేసుకోవచ్చు. బట్ ఎక్కువగా పువ్వులు ఉన్నప్పుడు మనం ఎలా చేసుకోవాలనేది ఒక ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను. మధ్య మధ్యలో మట్టిని ఒక లేయర్ కింద వేసుకుని ఇంకొక లేయరు చక్కగా పువ్వుల్ని వేసుకోవాలన్నమాట. కొంచెం అదింపట్టి వేసినా ప్రాబ్లం ఏమి ఉండదు. మధ్య మధ్యలో ఇలా ఒక లేయరు మట్టిని వేయటం వల్ల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్గా ఉంటుంది. ఇలా నింపి పెట్టుకున్న కంటైనర్ని వర్షంలో అలా వదిలిపెట్టకుండా చక్కగా తడవకుండా కొంచెం షేడ్లో పెట్టుకుంటే కంపోస్ట్ బాగా అవుద్దనమాట. పురుగులు అవి రాకుండా ఉంటాయి. పైన ఎప్పుడు కూడా మందంగా మట్టిని వేసేసుకుంటే పురుగులు, వాసన అలాంటివి ఏమీ ఉండవండి. చక్కగా ఒక 20 నుంచి 25 రోజుల్లో కంపోస్ట్ అనేది తయారైపోతుంది. మళ్ళీ మనం వీటిలో కొత్త మొక్కలు నార్మల్ మట్టిలో కలిపి కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు, లేదంటే కొద్ది కొద్దిగా అన్ని రకాల మొక్కలకి కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.